Hello, hi, welcome to Big News. నేను మీ గౌసుద్దీన్ షేక్. ఉన్నదే రాస్తా, చూసిందే చెప్తా.
అమ్మా sabitamma, నీకు కుర్చేసిరు కదా తల్లి, నీకు కుర్చేసిరు కదా, నీ ఎమ్మెల్యే ప్రోటోకాల్ కాంగ్రెస్ గవర్నమెంట్ ముఖ్యమంత్రి గారు పాటించారు కదా. నీకు కుర్చీ వేయకపోతే నువ్వు బాధపడు. ఇప్పుడు మా పార్టీ ఎమ్మెల్యేలు, మా పార్టీ ఎమ్మెల్యే ఓడిపోయిండు, అది మా ఇష్టం. అది నీకు మర్యాద ఇవ్వకపోతే, నీ గౌరవం ఇవ్వకపోతే నువ్వు అడుగు. మరి మా klrను కూడా కాపాడుకోవాల్సిన బాధ్యత కాంగ్రెస్ పార్టీకి ఉన్నదట. ఇందులో తప్పు బట్టి మీరు రాదాంతం చేసుకొని మీ పరువు మీరెందుకు ఖరాబ్ చేసుకుంటున్నారు? ఎందుకంటే రేపు మళ్ళీ మా ఎన్నికలు వస్తాయి, రేపు నువ్వు brs ఎమ్మెల్యే, మరి మా ఓడిపోయిన ఎమ్మెల్యే కూడా కాపాడుకోవాల్సిన బాధ్యత ముఖ్యమంత్రికి ఉంటుంది కాబట్టి చేస్తున్నాడు. రేపు మళ్ళీ ఆయన గెలిపించుకుంటేనే కదా మా పార్టీ నిలబడేది, నువ్వు ఉండవు కదా. నీకు మర్యాద లోపం ఉంటే నువ్వు తప్పు పట్టు, కానీ మా పార్టీ ఓడిపోయిన ఎమ్మెల్యే నాడు కూర్చొని పెట్టుకుంటే తప్పు ఎట్లా పడతావు? కాబట్టి.